హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా డేస్ అయిపోయింది కదా వీడియోస్ పెట్టగా. లాంగ్ వీడియోస్ అయితే డేసే కాదు మంత్స్ కూడా అయిపోతుంది అనమాట. షార్ట్స్ అయితే పెడుతున్నాను కానీ లాంగ్ వీడియోస్ అయితే అస్సలు పెట్టట్లేదు. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel. ఇంక ఇక్కడైతే నేను మార్నింగ్ అయితే ఇంట్లో పని అంతా చేసిన తర్వాత అయితే బట్టల దగ్గరికి అయితే వచ్చానమాట. ఇంకా ఉదయం లేవంగానే ఇంకా ఏదో ఒక టిఫిన్ అయితే చేసేసిన తర్వాత రిషిని అయితే స్కూల్కి పంపించాలి కదా. ఇంకా పొయ్యి అయితే ముట్టించేసి నీళ్ళు అయితే కాగబెట్టిన తర్వాత ఇంకా రిషికి స్నానం చేపించి ఇంకా 9కి అయితే రిషి స్కూల్కి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా రిషి వాళ్ళ డాడీ గారు డ్యూటీకి అయితే వెళ్ళిపోతాడు అనమాట. ఈరోజు టిఫిన్ కూడా ఏం చేయలేదు కానీ అన్నం కూర చేసేసాను అనమాట. ఇంకా ఇద్దరికి క్యారేజ్ పెట్టాలి కాబట్టి ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ ఐరాకి మళ్ళీ స్నానం చేపించి మళ్ళీ ఐరా నిద్ర పుట్టిన తర్వాత అంటే నిద్రకేసిన తర్వాత ఇంకా బట్టల దగ్గరికి అయితే వచ్చానమాట. ఇంట్లో అంతా సర్దేసి ఊడ్చేసి ఇంకా బట్టలు తడిపి పెట్టేసి బట్టలు అయితే ఉతుకుతున్నాను. ఇంకా మీరైతే ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అందరు కామెంట్స్లో చెప్పండి. ఇంకా వీడియోస్ విషయానికి వచ్చినట్లయితే అసలు యూట్యూబ్ ఏంటో కానీ నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. షార్ట్స్ పెడుతున్నాం కానీ 1K 2K కంటే అస్సలు వెళ్ళనే వెళ్ళవు. ఎంత మంచి వీడియోస్ అయినా కానీ కొంచెం కూడా గ్రోత్ అనేది లేదనమాట అస్సలు యూట్యూబ్లో. నాకు ఎందుకో కానీ అస్సలు వీడియోస్ కూడా పెట్టాలనిపించట్లేదు. రోజు రోజుకి తగ్గిపోతాయి, మరి అదేంటో తెలియదు కానీ ఈరోజు 1K views వచ్చినాయి అనుకో, నెక్స్ట్ డే 800, ఒక్కొక్క వీడియోకి అయితే 20-30 వ్యూసే వస్తాయి. మరి ఎందుకు అలా అవుతుందో కానీ ఎంత మంచి వీడియో పెట్టినా కానీ కొంచెం అంటే కొంచెం కూడా పుషప్ అనేది అస్సలు ఉండట్లేదు. ఇంకా నాకు పెట్టడానికి కూడా ఇంట్రెస్ట్ అనేది రావట్లేదు అనమాట. ఇంట్లో పని అంతా చేసిన తర్వాత ఇప్పుడు బట్టలు ఉతుకుతున్నాను కదా, ఈ ఉతికే లోపలనే ఐరన్ లెగుస్తుంది. ఇంకా పాపను చూసుకోవడం సరిపోతుంది. ఇంకా పాపకి ఏదైనా పెట్టడం కానీ ఇలా అనమాట. ఇంక ఇంట్లో పనులు ఇవన్నీ వీటితో చూసి మళ్ళీ వీడియోస్ రికార్డ్ చేసుకొని ఏదైనా వంటలు ఏవైనా చేయడానికైనా ఏవైనా రివ్యూస్ కానీ వీడియోస్ అన్నీ షూట్ చేసుకొని ఎడిట్ చేసి ఇంకా పోస్ట్ చేసినా కానీ దానికి తగ్గ ఫలితం అయితే అస్సలు ఏమి ఉండట్లేదు. అక్కడ డిసప్పాయింట్ అనేది బాగా వస్తుందన్నమాట. ఇంట్రెస్టే రావట్లేదు. కానీ ఇన్స్టా అలా కాదు, పుషప్ అనేది వ్యూస్ నాకు ఇన్స్టాలో 1000 కంటే బిలోనే ఉన్నారు ఫాలోవర్స్. అయినా కానీ వ్యూస్ అయితే బాగా వస్తాయి. దాంట్లో 2-3 వీడియోస్ కూడా వైరల్ అయ్యాయి అనమాట. ఇది నేనైతే యూట్యూబ్లో 2 ఇయర్స్ నుంచి ఉన్నా కానీ ఒక్కటంటే ఒక్కటి కూడా వైరల్ అయిందే లేదు. ఏదో అలా చిన్నగా వస్తూ ఉంటాయి వ్యూస్ అయితే. ఇంక ఇక్కడైతే బట్టలు ఉతుకుతున్నాను కదా, మొత్తం మీకు అలానే చూపిస్తూ ఉంటే బోర్ కొడుతుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం కొంచెం చూపించాను. ఉతికిన తర్వాత జాడించేవి, తర్వాత బట్టలు ఆరేసేవి కూడా చూపిస్తాను. ఇంకా ఇదైతే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు, వాళ్ళైతే ఇక్కడ ఉన్నారనమాట. గుంటూరులో అయితే రెంట్కి అయితే ఉంటున్నారు. ఇంకా మా ఇంటి దగ్గర అంతా బురదగా ఉంటుంది, అంటే నీళ్ళు అంటే కొంచెం డౌన్గా ఉంటుంది కదా, పద్దాక వర్షం పడినప్పుడల్లా నీళ్ళు రావడం, ఇలా నీళ్ళు బురద బురదగా ఎప్పుడు అలానే ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి నాకు కూడా ఇక్కడే కంఫర్ట్‌గా అనిపిస్తది. ఇంక పక్కనే నీళ్ళు కూడా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడే బట్టలు ఉతికేసి, జాడిచ్చేసి ఇంక ఇక్కడే ఆరేస్తాను. మా ఇంటి దగ్గర చెట్టు ఉంది కదా! చెట్టు మీద కాకులు కానీ ఇవన్నీ ఉండి కోళ్ళు ఇవన్నీ బట్టల మీద గలీజ్‌గా చేసేస్తున్నాయి. అందుకని చెప్పేసి ఇక్కడ మేము దండం అయితే కట్టాము. ఇంక ఇటు సైడ్ గొంతులాగా ఉంటదనమాట. ఇంకా ఫుల్‌గా మనం గొంతు మొత్తం ఆరేసుకోవచ్చు. పక్కన కనిపిస్తుంది కదా! అది మా ఇల్లే అనమాట. ఇంకా రెండు అటాచే ఉంటాయి. ఇంకా ఇలా అయితే చేస్తూ ఉంటాను. ఇంకా వీడియోస్ విషయానికి వచ్చినట్లయితే ఇన్ని పనులు చేసుకొని, ఎంత పిల్లల్ని చూసుకుంటూ, ఇల్లుని చూసుకుంటూ, ఇంట్లో పనులు ఇవన్నీ చేస్తూ, ఒక్క యూట్యూబ్ రన్ చేస్తూ ఉన్నా గానీ దానికి తగ్గ ఫలితం అయితే ఉండట్లేదని నాకు అనిపిస్తుంది. మీరైతే కొంచెం వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన తర్వాత హైప్ అనే బటన్ వస్తుంది కదా! హైప్ కూడా ఇవ్వండి కొంచెం. వీడియో కొంచెమన్నా పుష్ అవుతది. ఇది ఫస్ట్ వీడియోనే కదా! దీనికి మ్యాక్సిమం వ్యూస్ కూడా రాకపోవచ్చు. ఇంకా మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే మా ఇంటి దగ్గర మిషన్ అయితే నేర్పిస్తున్నారనమాట. మిషన్ నేర్చుకుంటా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఫ్రీగా నేర్పిస్తున్నారు. నేను కూడా వెళ్ళాను. అంటే నాకు కొంచెం ఐడియా అయితే ఉంది. ఎక్కువగా ఏం రాదు కానీ ఇంకా బ్లౌజెస్ వర్క్ అన్నా నాయి నేనైనా కుట్టుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే వెళ్ళాను. ఇంకా మధ్యాహ్నం 2 నుంచి 4:30 వరకు అనమాట. ఇంకా సాయంత్రం పని కూడా మధ్యాహ్నమే చేసేసుకొని ఒంటి గంట అప్పుడు అంట్లు కడిగేసి ఇంకా రెడీ అయిపోయి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పొయ్యి ముట్టించేసి పిల్లలకి నీళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా! ఇంకా ఇలా అయితే వీడియోస్ చేయలేకపోతున్నాను. అలా అని మిషన్ మీద కూడా ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నాను. ఇంకా ఇదంతా మన వల్ల అవ్వదులే అని అనిపించింది. వెళ్ళాలని ఉంది, నేర్చుకోవాలని ఉంది. కానీ నాకు అంటే సెట్ అవ్వట్లేదు టైం అనేది. సో బట్టలన్నీ ఉతికేసి ఆరేసాను. చూసారు కదా, దండం పొడుగుతా వచ్చేసాయి అనమాట. మీరైతే వీడియోకి లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన తర్వాత హైప్ బటన్ ఉంటుంది, హైప్ కూడా ఇవ్వండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ వీడియో కలుసుకుందాం మరి. బాయ్.